హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి ఉదయాన్నే బండి కడిగేస్తున్నారు అనుకోవద్దు. ఈ బండి ఏంటంటే నేను కొన్ని 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ నుంచి అప్పుడప్పుడు మధువు చిన్న చిన్న ఈ బండిలో ఫాల్ట్ ఏంటంటే ఇది పాతకాల బండి. దీని డాక్టర్స్ కానీ హాస్పిటల్ కానీ దీని బాడీలో పార్ట్స్ కానీ దొరకడం చాలా కష్టం, ఎక్కడో రేర్గా ఉంటారు. ఈ బండి నేను 9,000కి అప్పుడు తీసుకున్నాను. దానికి ఒక 5,000 3,000 ఎక్స్ట్రా క్యాష్ అనేది పెట్టి బాగా చేయించుకున్నాం. అలా నేను ఇప్పటి వరకు బాగానే ఈడ్చుకెళ్ళింది అనమాట. చిన్న చిన్న నా పనులకు కానీ పిల్లలకు కానీ బొటిక్స్కి వెళ్ళడానికి కానీ కస్టమర్ దగ్గరికి వెళ్ళి బట్టలు తెచ్చుకోవడానికి అంతా బాగానే ఉండేది. మొన్న అన్నయ్య పెళ్లి వల్ల అది ఇతను కొంచెం ఎక్కువ ప్రెజర్ పడి, అంటే మనం ఆడవాళ్ళు డ్రైవింగ్ చేసిన దానికి మగవాళ్ళు డ్రైవింగ్ చేసిన దానికి తేడా ఉంటుంది అనమాట. అందులో కొత్త పూజారులం కాబట్టి మనం ఏంటంటే కొత్త పూజారులం అంటే నేను 5 ఇయర్సే నేర్చుకున్నా కూడా మగవాళ్ళకున్నంత సీనియారిటీ మనకు రాదు. అందుకని చెప్పేసి ఒక మాదిరిగా అలాగా వెళ్ళేదనమాట బండి. మొన్న కొంచెం ఎక్కువగా దాని మీద ప్రెషర్ పడడం వల్ల ఎక్సలేటర్ వైర్ అయితే తెగిపోయింది. ఎక్సలేటర్ వైర్ తెగిపోతే మా తమ్ముడికి సరే తీసుకొచ్చి ఇక్కడ పెట్టే తర్వాత బాగా చేద్దాం అనుకున్నా. 1 మంత్ అయిపోయింది. ఆ డాక్టర్ పిలిచి చేసి చెప్పాను కదా, ఆ డాక్టర్ ఉండడు, ఆ బండిలో పార్ట్స్ దొరకవు, హాస్పిటల్ ఉండదు ఆ బండికి. అలా అని చెప్పేసి దానికి పిలిస్తే పిలగా పిలగా పిలిస్తే 1 మంత్ అయిన తర్వాత నిన్న వచ్చారండి. నిన్న వచ్చి క్లీన్ అంతా బాగా చేయించి అన్నీ చేసిన తర్వాత బండి కొంచెం డస్ట్గా ఉంది కడిగేయండి అంటే మా సార్ ఏమొచ్చి సరే నేను వాష్ చేస్తాను అంటే బండి తీయడం అది తీస్తాను కానీ తొక్కుతాను కానీ బండి కడగాలన్నా క్లీన్ చేయాలన్నా కొంచెం బద్ధకం అనమాట. ఇంట్లో పని అంతా చేస్తాను, క్లీన్ చేస్తాను, ఎక్కడో అక్కడ సర్దుతాను, అన్నీ క్లీన్ చేసుకుంటాను. బండి విషయంకి వస్తారు అది రోడ్ మీద ఉంటుందని ఏమో మరి నాకు ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అతను మాత్రం బళ్ళకు చాలా కేరింగ్గా చూస్తారు. అతని బండి అవ్వచ్చు నా బండి అవ్వచ్చు, చాలా బాగా తుడిచి చేసి అన్ని చేస్తారు. మరీ నాది అంత కొత్త బండి అయితే కాదు, కానీ దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూస్తారు. ఆ జాగ్రత్త నాకు కొంచెం తక్కువ అనమాట బండి విషయంలో. అప్పటికి అతను చెప్తారండి, మన బండి చాలా పాతకాలం బండి కదా, దీనికి డాక్టర్లు ఉండరు, అలాగే బాడీలో పార్ట్స్ దొరకు, హాస్పిటల్ ఉండదు, జాగ్రత్తగా వాడు, ఎవరికి బండి అడిగినా ఇవ్వకు చేయకు అని అంటారు. ఏంటంటే మనకు వీధిలోనే అందరూ తెలిసి కొంచెం ఎక్కువగా ఫ్రెండ్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ప్రజాసేవ వల్ల అతను ఈ బండి అయితే ఇవ్వకు వద్దు అని అంటారు. అలా అని చెప్పేసి కొందరికి చెప్పేస్తాను కానీ కొందరికి అయితే చెప్పలేను. అదేంటంటే బండి లేకపోవడం కూడా చాలా అలవాటైన తర్వాత లేకపోతే చాలా కష్టం అనిపిస్తుందండి. ఎందుకు అంటే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా బండి అలవాటు అయిపోతుంది. బండి అలవాటు అయిపోయి నడిచి వెళ్ళాలన్నా ఆటోకి వెయిట్ చేసి ఆటో ఎక్కాలన్నా చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకు కష్టం అనిపిస్తే దానికి తోడు మళ్ళీ ఆటో అడిగేటప్పుడు మనం బేరం ఆడినా కూడా తను ఎక్కువ చెప్తున్నాడు, ఎందుకంటే ఆటోలు ఎక్కడ అలవాటు లేకపోతే తను ఎక్కువ చెప్తున్నాడో తెలీదు, తక్కువ తీసుకుంటున్నాడో తెలీదు, మనకు బేరం ఆడటం రాదు. ఇదంతా పెద్ద బుర్రవేడి నాకైతే. కొంచెం నాకేంటంటే ఎక్కడికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కంపల్సరిగా తమ్ముడో ఎవరో నాన్న ఎక్కడికొకరికి అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, నాన్న తీసుకెళ్లేవారు, లేకపోతే ఆ తమ్ముడు అలా తీసుకెళ్లేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇతను నాకు ఎన్నాళ్ళ వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇతనే అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత నేను సింగిల్గా ఎక్కడికి వెళ్ళడం చేయడం చాలా తక్కువ. నేను షాప్ పెట్టిన తర్వాత నాకు ఇలా ఉండాలి ఇలా తిరగాలని తెలిసింది తప్ప ముందైతే అంత ఎక్కడికి ధైర్యంగా వెళ్ళే సాహసం కానీ అంత నాకు తెలియదు. షాప్ పెట్టిన తర్వాత ఇంకా ఎంతకాలము, అప్పుడు షాప్ పెట్టిన తర్వాత 1 ఇయర్ అతనే సామాన్లు తేవడం ఇలా చేశారు. సామాన్లు తేవడం అలాగే చేశారు. ఇంకా అతనికి ఆ షాప్ చూసుకొని ఈ షాప్ చూసుకొని కొంచెం కొంచెం ప్రెజర్ అయితే పడేది. సరే నువ్వే తెచ్చుకో, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఎన్నాళ్ళు అలాగా అని చెప్పేసి అంటే కొంతకాలం ఆటోల మీద అలాగా కొంత తెచ్చాను. సరే ఇంకా ఆటోలకి పిచ్చి డబ్బులు అయిపోతున్నాయి అని చెప్పేసి నైట్ షాప్ కట్టిన తర్వాత 9:30 షాప్ కట్టిన తర్వాత 10:30 వరకు బండి డ్రైవ్ చేసేదాన్ని. పిల్లలకి ఇంట్లో పడుకోబెట్టి వచ్చి బండి డ్రైవ్ చేసుకునేదాన్ని అనమాట. అలా బండి డ్రైవ్ చేసి డ్రైవింగ్ అయితే నేర్చుకొని మొత్తానికి అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా బండి అలవాటు అయిపోయింది కాబట్టి బండి లేకపోతే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే మా పాప బర్త్డే వ్లాగు ఇది. అంటే మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో తన బర్త్డే మా చెల్లెల ఇంట్లో జరిగింది అనేసి. ఎలా జరిగింది అంటే చిన్న చిన్న వ్లాగ్స్ పెట్టారు. అక్కడ సమయానికి ఏంటంటే వాళ్ళ ఇంటి వారసత్వమో తెలీదు, నా అదృష్టమో తెలియదు, కానీ ఒకసారి నా బర్త్డే కూడా ఒక 2 ఇయర్స్ క్రిందట అక్కడ చేశారు. అప్పటికి మన ఛానల్ స్టార్ట్ అవ్వడం ఇంకా స్టార్ట్ అయిన కొత్తలో అనుకుంటాను, అప్పుడు చేశారు. చేస్తే అదేమైందంటే అప్పుడు కరెంట్ పోయింది. ఇప్పుడు మా పాప బర్త్డేకి కరెంట్ పోయింది, వాళ్ళ పిల్లల బర్త్డే కేక్ కటింగ్ టైంకి బర్త్డేకి కరెంట్ పోతుందంట. అదేంటి ఇంత లైటింగ్ అంటే ఛార్జింగ్ లైట్ వల్ల, ఛార్జింగ్ లైట్ ఉంది, ఇన్వర్టర్ వల్ల ఆ మాత్రమే లైటింగ్ వచ్చిందనమాట. చిన్న లైట్ ఉంది అక్కడ. అదేంటి ఒకరిది కదా బర్త్డే అంతమంది కేక్ కట్ చేస్తున్నారేమో అని అనుకోవద్దు. ఎందుకంటే మా బాబు బర్త్డే మొన్న ఏంటంటే పెళ్లి హడావిడిలో వాటి వల్ల ఆడికి ఏమీ చేయలేదు. సరే పాప అది కేక్ కట్ చేయడం అనేది మన సాంప్రదాయం కాదు, లేదు అది పూజ కాదు, అంటే మనమే చేయాలి వీళ్ళే చేయాలి వాళ్ళు చేయకూడదని రూల్ ఏం లేదు. ఏదో జస్ట్ పిల్లల సరదా కోసం కేక్ కట్ చేస్తాం అంతే తప్ప అది మన పూజ సాంప్రదాయం కూడా కాదు కదండి. అందుకని చెప్పేసి నలుగురు పిల్లలు కలిపి నేను కట్ చేయించమన్నాను అనమాట. అంటే మరి ఎందుకు ఈ బుర్రవేడి అంతా ఫీలింగ్ లేవు అని చెప్పేసి ఆ చిన్నోడు అంటే అటు పట్టుకోవడం రాదు కాబట్టి అడికి వదిలేసారు. ఈ నలుగురు కలిపి కేక్ అనేది కట్ చేశారు. చిన్న చిన్న గిఫ్ట్లు అవి చాక్లెట్స్ అవి కామన్ అనమాట. మా పెద్ద మరిది అలాగే ఇంకొక మా మరిది వాళ్ళ తమ్ముడు తను కూడా ఇచ్చాడు. ఈడే చిన్నోడు అనమాట అందరికన్నా. ప్రజెంట్ కేక్ అది తినిపించడం కొంచెము ఆడికి హైట్ ఎక్కువ కదా, ఆడు అందలేదు. ఈ పిల్లలు ఇలా చిన్న గిఫ్ట్ చేసి మా చెల్లెల పాప మా బాబు కలిసి ఇచ్చారు. ఇంకా బర్త్డే అయిన తర్వాత వీళ్ళందరూ కూడా సరదా కేక్ ఎంజాయ్ చేస్తూ, అంటే బర్త్డే అయిపోయిన వెంటనే వెళ్ళకుండా ఇలా కూర్చొని ఎంజాయ్ చేయడం కూడా చాలా బాగుంది. వీడికి ఇగో వీడు కొడుతున్నాడు కదా, ఇటు అలా చేయి దొరకండి బాగా. ఎలా అంటే ఒక్క నిమిషం కూడా ఎవరికి ఏదైనా అనకుండా చేయకుండా వాడు నేను ఉండలేము. అలాగే తిట్లు కూడా అలాగే కాస్తాం వెంటనే. అంటే అందరూ అంటారు మీకు కొంచెం నోరు దొరద ఎక్కువ, చేయి దొరద ఎక్కువ అని. ఎవరు ఎన్నన్నా మనం ఈ చోను నుంచి ఈ చోను వదిలేస్తాను, అంత ఎక్కువగా పట్టించుకోను అనమాట. ఇంకా వీడియోలో స్పెషల్ ఏంటి అంటే మా అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మ ఎందుకు అంత స్పెషల్ అంటే ఎంతమందికి బ్లెస్సింగ్స్ ఇచ్చిందో, ఎంతమందికి మా పిల్లలకి జేజమ్మ, మాకు అమ్మమ్మ, ఎంతమంది మా అమ్మల్ని దీవించింది, మమ్మల్ని దీవించింది, మా పిల్లల్ని దీవించింది. అలా చాలా పెద్దదవ్వడం వల్ల ఈ వీడియోలో మా అమ్మమ్మ మాత్రం చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. తన దగ్గర కూడా అందరూ వచ్చి బ్లెస్సింగ్స్ అవి తీసుకుంటారు. ఇదండి ఈ వీడియో. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.